మిథున రాశి ఈ వారం మీ రాశి ఫలాలు జూన్ 17 నుండి జూన్ 23వ తేదీ వరకు. ఈ వారం ఆరోగ్య జాతకంలో మీరు చాలా ముఖ్యమైన మరియు సానుకూల మార్పులను చూడవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో కేవలం కొన్ని ప్రయత్నాలతో మీరు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తారు మరియు మీ మానసిక మరియు శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. గ్రహాల స్థానం ప్రకారం మీ రాశిచక్ర ప్రజల కోసం ఆర్థిక కోణం నుండి ఈ వారం సగటు కంటే మెరుగైన ఫలితాలతో వస్తోందని రుజువు చేస్తుంది. ఇది కాకుండా సమాజంలో మీ స్థానాన్ని బలోపేతం చేయడానికి మరియు సంపదను పెంచడానికి ఈ సమయంలో చాలా అద్భుతమైన అవకాశాలను అందించే అవకాశాలు ఉన్నాయి. ఈ వారం మీరు కొన్ని దేశీయ షాపింగ్ చేయడానికి బయలుదేరే అవకాశం ఉంది, కానీ మీరు అవసరం లేని వాటి కోసం ఎక్కువ ఖర్చు చేయడం ద్వారా మీకోసం అనేక ఆర్థిక సమస్యలను సృష్టించవచ్చు. ఇది కుటుంబంలో మీ గౌరవం మరియు ఇమేజ్ని కూడా ప్రభావితం చేస్తుంది. విద్యకు సంబంధించిన ప్రతి పనిని వారం చివరిలో వాయిదా వేయడం సరైనది కాదని విద్యార్థులు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కంటి రెప్పలో ఒక వారం అదృశ్యమవుతుంది. ఆ తర్వాత సమయం లేకపోవడం వల్ల మీకు ఇబ్బంది ఉండవచ్చు. అందువల్ల సోమరితనం ఇప్పుడు మీపై ఆధిపత్యం చెలాయించవద్దు మరియు మిగిలిన పనులను త్వరగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. మీ స్వంత అత్తమామలతో ఈ వారం సంబంధాలు మెరుగుపడతాయి. మీ అత్తమామల ఇంటికి వెళ్లడం ద్వారా మీ జీవిత భాగస్వామితో కొంత సమయం గడపాలని మీరు కోరుకుంటారు. అయితే ఈ సమయంలో మీతో కొన్ని స్వీట్లు తీసుకోండి. చంద్రునికి సంబంధించి పడవ ఇంట్లో రాహు ఉండటం వలన ఈ వారం మీరు మీ ఆరోగ్యంలో చాలా ముఖ్యమైన మరియు సానుకూల మార్పులను గమనిస్తారు. చంద్రునికి సంబంధించి 9వ ఇంట్లో శని ఉంచడం వల్ల ఇది కాకుండా సమాజంలో మీ స్థానాన్ని బలోపేతం చేయడానికి మరియు సంపదను పెంచుకోవడానికి ఈ సమయంలో మీకు అనేక అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. పరిహారం: పురాతన వచనమైన నారాయణీయం ని జపించండి.